B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Seema Haider, Sachin Meena ప్రేమ కథ గురించి మీకు మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన పని లేదు. పబ్జీ ద్వారా పరిచయం, ప్రేమగా మారి నలుగురు పిల్లలైన తల్లైన సీమా హైదర్ భర్త పిల్లలను వదిలేసి పాక్ నుండి ప్రియుడి కోసం ఇండియాకొచ్చి ప్రియుడిని పెళ్లి చేసుకుంది. ఈ ఘటన అప్పట్లో దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారిన విషయమూ తెలిసిందే. అయితే అచ్చం ఇలాంటి పబ్జీ ప్రేమ కథే మరొకటి వెలుగు చూస్తుంది. అవును, ప్రియుడి కోసం అమెరికా యువతి ఏకంగా ఇండియాకొచ్చి పెళ్లి కూడా చేసుకుంది. ప్రేమకు ప్రాంతంతో పనిలేదని మరోసారి రుజువు చేసింది మరో జంట. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉన్న వీరి లవ్ స్టోరీ గురించి తెలుసుకోవాలి అనుందా? అయితే ఈ వీడియో చూసేయండి. ప్రేమకు కులం, మతం, ప్రాంతంతో పనిలేదు. మనసుకు నచ్చితే చాలు ఎంచక్కా ప్రేమించుకుంటున్నారు, పెళ్లి కూడా చేసుకుంటున్నారు. ఒకవేళ పెళ్లికి పెద్దలు కాదన్నా సరే ఎదిరించి మరీ వివాహం చేసుకుంటున్నారు. ఈ కాలంలో ఎక్కువగా జరుగుతున్న పెళ్లిళ్ళు ఇలాంటివే. ఇకపోతే ఈ మధ్య చాలా మంది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ద్వారా పరిచయం చేసుకుని చివరికి ప్రేమించుకుంటున్నారు. ఇలాగే పబ్జీ గేమ్ ద్వారా కూడా పరిచయమైన భారత్కు చెందిన యువకుడిని అమెరికా అమ్మాయి ప్రేమించింది. అతడి కోసం ఏకంగా ఇండియాకు వచ్చేసింది. ఇక వీరి ప్రేమ కథలోకి వెళ్తే అమెరికాలోని ఫ్లోరిడాకు చెందిన బ్రూక్లిన్ అనే ముప్పై ఏళ్ల యువతి, యూపీలోని ఇటావాకు చెందిన హిమాన్షు అనే ఇద్దరికి పబ్జీ గేమ్లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం రాను రాను ఇద్దరి మధ్య ప్రేమగా మారింది. అయితే బ్రూక్లిన్ గత కొన్నాళ్ళ కిందట ప్రియుడి కోసం అమెరికా నుంచి ఇండియాకు వచ్చి చండీగఢ్లో ప్రియుడిని కలుసుకుంది. అనంతరం అతడి అంగీకారంతో పెళ్లి కూడా చేసుకుంది. ఉన్నట్టుండి హిమాన్షు తన భార్య అయిన బ్రూక్లిన్ను ఇటావాకు తీసుకురావడంతో కుటుంబ సభ్యులు నోళ్లు వెళ్లబెట్టారు. ఇది గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. మొత్తానికి పోలీసులు వారిద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మా ఇద్దరికీ పబ్జీ ద్వారా పరిచయం ఏర్పడిందని, నా ప్రియుడి కోసమే అమెరికా నుండి ఇండియాకు వచ్చి అతడి అంగీకారంతోనే పెళ్లి చేసుకున్నామని ఆ యువతి పోలీసుల విచారణలో తెలిపింది. ఆ యువకుడు కూడా అవునని చెప్పడంతో వీరి ప్రేమ కథ సుఖాంతమైంది. చూసారుగా, ప్రేమ ఎక్కడ ఎప్పుడు పుడుతుందని ఎవరూ చెప్పలేరని మరోసారి రుజువైంది. దీనికి కులం, మతం, ప్రాంతంతో పనిలేదని ఈ ప్రేమ జంట రుజువు చేసి చూపించింది. ఏదైతేనే మొత్తానికి ఇద్దరి అంగీకారంతో పెళ్లి చేసుకున్నారని స్వయంగా పోలీసులే చెప్పడంతో వీరి కథకు ఎండ్ కార్డ్ పడింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.